Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఓసే మర్దలా స్టోరీలోని 49వ భాగం. ఇంతలో క్లయింట్స్ రాగానే రామ్ వినయంగా పైకి లేచి విష్ చేసి కూర్చోమని చైర్స్ ఆఫర్ చేశాడు. పోష్గా రెడీ అయ్యి జీన్స్ అండ్ టీషర్ట్ మీద జర్కిన్ వేసుకొని జుట్టుని పూర్తిగా వదిలేసి వితౌట్ స్టిక్కర్ లైట్ మేకప్ ఉన్న దాదాపు 27 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని రామ్ అయోమయంగా చూస్తూ ఉంటే ఆ అమ్మాయి మాత్రం రామ్ ఫిజిక్ని చూసి మెస్మరైజ్ అయ్యి తొలి చూపులోనే ఇష్టపడి తనని తానే ముందుగానే ఇన్స్ట్రడ్యూస్ చేసుకుంటూ, హాయ్, I am Nanditha, ఈ ప్రాజెక్ట్ మీకు ఇచ్చిన CEO డాటర్ని. నాన్నగారి హెల్త్ బాగోలేదు, అందుకే కంపెనీ వ్యవహారాలన్నీ ఇక నుంచి నేను చూసుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు మీటింగ్ కూడా నాతోనే కంటిన్యూ చెయ్యాలి. ఇతను మా డాడీ పిఏ, ఇప్పుడు నాకు కూడా పిఏ, నా పక్కనున్న ఆమె మా కంపెనీ మేనేజర్ అని నవ్వుతూ డీటెయిల్స్ చెప్పింది. రామ్ ఫార్మల్గా నవ్వుతూ ఓకే మేడం కూర్చోండి అనగానే నందిత సరే అని వచ్చి రామ్ పక్క చైర్లోనే కూర్చుంటూ your so handsome mister అని రామ్ వైపు చూస్తుంటే రామ్ ఇబ్బందిగా అభిరామ్ అని చెప్పగానే, యా అభిరామ్, మీలో ఏదో మ్యాజిక్ ఉంది, చూడగానే ఎవరైనా అట్రాక్ట్ అయిపోతారు అని అందమైన చిరునవ్వుతో చెప్తే రామ్ ఇబ్బందిగా thank you చెప్పి సీత వైపు చూసేసరికి సీత తల కూడా తిప్పకుండా వర్క్ చేసుకోవటం చూసి తను కూడా గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి ప్రాజెక్ట్ గురించి తను చేయాల్సినంత వరకు చేసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేసి వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నందిత ఆ ప్రాజెక్ట్ గురించి వినకుండా రామ్కి సైట్ కొట్టుకుంటూ సూపర్గా ఉన్నాడు, నాకు బాగా నచ్చాడు, ఎలాగైనా సరే ఇతన్నే పెళ్లి చేసుకోవాలి, పైగా ఇతని సొట్టబుగ్గలు సో స్వీట్, చూస్తుంటేనే కొరికేయాలనిపిస్తుంది. డాడీ కూడా ఎప్పటి నుంచో పెళ్లి గురించి అడుగుతున్నారు కదా, ఇతని గురించి చెప్పి ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, కానీ ఇతనికి నేను నచ్చుతానా అని ఒక్క క్షణం అనుకుని, అయినా నేను నచ్చని వారంటూ ఉంటారా, పైగా నా ఆస్తి డబ్బు అందం చూసి ఎవరైనా సరే ఎగురుకుంటూ మరీ ఒప్పుకుంటారు అని సంతోషంగా తన ఊహలలోనే రామ్తో కలిసి ఊహించుకుంటూ ఉంది. ఇక్కడ సీత మాత్రం తల కూడా తిప్పకుండా తన వర్క్ చేసుకుంటూ ఉంది.
అలా ఆఫ్టర్నూన్ 1 వరకు మీటింగ్ కంటిన్యూస్గా సాగిపోతూనే ఉంది. Manager Nanditha PA Ram explain చేసేది జాగ్రత్తగా వింటూ ఉంటే నందిత మాత్రం రామ్కి సైట్ కొట్టుకుంటూ ఉంది. ఇంతలో సీతకి కడుపులో ఎలుకలు రన్నింగ్ రేస్ చేస్తూ ఇంకా రాని రామ్ కోసం చూసి నా సీతకి నందిత తినేసేలా రామ్ వైపు చూస్తూ ఉండటం నచ్చక వెంటనే డిస్టర్బ్ చేయాలని మైండ్ గట్టిగా చెప్పటంతో తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి రామ్ దగ్గరికి వెళ్ళి, బావా it's already 1, ఇంకెప్పుడు లంచ్ చేస్తాను చెప్పు అని సీరియస్గా మొహం పెట్టి అడిగింది. రామ్ అప్పుడు తేరుకొని టైం చూసి, నిజమే, కానీ ఇంకా మీటింగ్ అయిపోలేదు సీత అని సీత వైపు చూస్తూ అనగానే సీత చిరుకోపంగా, నువ్వు ఏం చెప్పి నన్ను ఇక్కడికి తీసుకువచ్చావు అని అడిగింది. రామ్ చిరునవ్వుతో సరే ఉండు అంటూ నందితతో, ఎక్స్క్యూజ్ మీ మేడం, మేము లంచ్ చేసి వస్తాం, ఆలోపు మీరు కూడా లంచ్ చేయండి అని తన ల్యాప్టాప్ తీసుకుని పైకి లేవగానే సీత వచ్చి రామ్ని కదిలించటం, రామ్ సీత కోసం చిరునవ్వు చిందించటం, అది చూసి నచ్చని నందిత కోపంగా, అలా ఎలా మిస్టర్ అభిరామ్, మనం వచ్చింది మీటింగ్కి కానీ పర్సనల్ పనులు చూసుకోవటానికి కాదు కదా అని సీత వైపు చూసి చెప్పి, మీటింగ్ కంప్లీట్ అయ్యాక మాతో పాటు లంచ్ చేయాలి కానీ మీ పాటికి మీరు చేస్తారా ఏంటి అని అడిగింది. సారీ మేడం, నేను మీతో పాటు లంచ్ చేయలేను, నా వైఫ్ నా కోసమే వెయిట్ చేస్తుంది, మీటింగ్ కంప్లీట్ చేయాలంటే మాత్రం నా వైఫ్ వెయిట్ చేస్తుంది, it's okay, కానీ మీతో పాటు లంచ్ చేయలేను అని నిర్మోహమాటంగా అన్నాడు రామ్. నందిత రామ్కి పెళ్ళైపోయింది అని తెలియగానే తను ఊహించుకున్న ఊహలన్నీ ఒక్కసారిగా పేకమేడల్లా కుప్పకూలిపోయేసరికి బాధగా అనిపించింది. కానీ రామ్ని ఎందుకో వదులుకోవాలి అనిపించగా, ఇది నాకంటే పెద్ద అందంగా ఏమీ లేదు అని కోపంగా సీత వైపు చూస్తూ అనుకుంది. అప్పటికే సీతకి నందిత కళ్ళల్లో రామ్ మీద ఇష్టం కనిపిస్తూ ఉంటే అది నచ్చక రామ్ చేతి చుట్టూ చేతులు వేసి, బావా చాలా హంగ్రీగా ఉంది, ముందు లంచ్ చేద్దాం ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది. రామ్కి సీత అలా అడగటం బాధగా అనిపించి నందిత వైపు చూసేసరికి అప్పటికే నందిత మొహం ఎర్రగా మారిపోయి ఉండటంతో పక్క నుంచి పిఏ, మేడం నిజంగానే లంచ్ టైం అయ్యింది కదా, ముందు లంచ్ చేద్దాం, తర్వాత మీటింగ్ కంటిన్యూ చేద్దాం అని అన్నారు. షటప్, మధ్యలో మాట్లాడకు అని అరిచి రామ్ వైపు చూస్తూ, అయితే మీరు కూడా మాతో పాటు లంచ్కి జాయిన్ అవ్వండి మిసెస్ సీత అని అనగానే, మిసెస్ సీత కాదు మేడం, మిసెస్ అభిరామ్ సీత మహాలక్ష్మి అని నొక్కి చెప్పి, కూర్చో బావా, ఇలా వచ్చిన క్లయింట్స్ని మధ్యలో వదిలేయటం బాగుండదు, పైగా అన్నయ్య కంపెనీకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పి రామ్ని కూర్చోబెట్టి రామ్ మరో పక్కన కూర్చొని వెయిటర్ రాగానే రామ్కి తనకి మాత్రమే ఆర్డర్ ఇచ్చి మెనూ కార్డ్ నందిత వైపు జరిపింది. నందితకి సీత ఎందుకో నచ్చలేదు. ముఖ్యంగా సీత రామ్ పేరుని కలిపి చెప్పటం అస్సలు నచ్చలేదు. అలా సీత మెనూ కార్డు ఇవ్వగానే కోపంగా ఏదో ఆర్డర్ ఇచ్చేసి సైలెంట్గా ఉంటే తనతో పాటు వచ్చిన మిగిలిన ఇద్దరు కూడా ఆర్డర్ ఇచ్చి అందరూ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటే నందిత మాత్రం సీత రామ్ ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తినటం చూసి ఉక్రోషంగా అనిపించి రామ్ని మాట్లాడించాలి అనుకున్న సీత కనీసం అవకాశం కూడా ఇవ్వకపోవటంతో పంతం పెరిగింది. లంచ్ పూర్తవ్వటంతో రామ్ సీత వైపు చూస్తూ, ఇక వెళ్ళి నువ్వు వర్క్ చేసుకో, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోదాం అని చెప్పేసి సీతని పంపిస్తుంటే సీత నవ్వుతూ పైకి లేచి అందరూ చూస్తుండగానే ముఖ్యంగా నందిత చూస్తూ ఉంటే రామ్ మీద ఇష్టం కనిపిస్తూ ఉండటం నచ్చక రామ్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి వెయిట్ చేస్తూ ఉంటానని నవ్వుతూ చెప్తే వెళ్తే రామ్ బ్లష్ అవుతూ బుగ్గ మీద తడుముకొని తలపైకెత్తి నందిత వైపు చూసేసరికి నందిత మొహంలో రక్తపు చుక్క లేదు. కోపంగా రామ్ వైపు చూస్తూ, what is this mister Abhiram, ఇది హోటల్ అనుకుంటున్నారా లేకపోతే మీ ఇల్లు అనుకుంటున్నారా? ఇలా ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టుకోవటం ఏంటి అని అడిగింది. సారీ మేడం, ఇది నా పర్సనల్, నా వైఫ్ నాకు ముద్దు పెట్టింది, దానికి నేను ఫీల్ అయ్యాను, that's it. ఇక మనం మీటింగ్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి నందిత ఎక్స్ప్రెషన్ చూడకుండా మళ్ళీ మీటింగ్ కంటిన్యూ చేస్తే నందిత మాత్రం మనసులో నచ్చక నచ్చక ఈ పెళ్ళైన వాడే నచ్చాలా నాకు, ఒక పక్క తన భార్య ఇలా అభిరామ్తో క్లోజ్గా ఉండటం నాకు నచ్చటం లేదు అని అనుకుంటూనే మీటింగ్ కంప్లీట్ చేసి పైకి లేచి షేక్ హ్యాండ్ ఇస్తూ, వెల్ మిస్టర్ అభిరామ్, మళ్ళీ కలుద్దాం అని వెనక్కి తిరిగేసరికి సీత పళ్ళు నూరుకుంటూ కలిసిన వాళ్ళ చేతుల వైపే చూస్తూ ఉంటే సీతని ఇంకా ఏడిపించాలి అనుకుని నందిత అందమైన స్మైల్ చేస్తూ రామ్ చేతిని పట్టుకొని దగ్గరికి లాగి హగ్ చేసుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ మిస్టర్ హ్యాండ్సమ్ అని చెప్పి చెయ్యి ఊపి వెళ్ళిపోగానే రామ్ నందిత ముద్దు పెట్టగానే షాక్ అయిన వాడు అలానే స్టాచ్యూలా నిలబడిపోయి ఉంటే సీత వెళ్ళిన నందిత వైపే కోపంగా చూస్తూ స్పీడ్గా పరిగెత్తినట్టే రామ్ దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకొని లాక్కొని హ్యాండ్ వాష్ దగ్గరికి వెళ్ళి రామ్ చేతులు అరిగిపోయేలా రామ్ చేతులు రామ్ బుగ్గ అరిగిపోయేలా రుద్దుతూ, దానికి ఎంత ధైర్యం నీకు ముద్దు పెడుతుందా? అయినా నువ్వు కూడా ఏంటి బావా అది ముద్దు పెడుతుంటే సైలెంట్గా ఉన్నావు, కొట్టేది లేదా దాన్ని అని అరిచింది. నాకేం తెలిసే, ఫార్మల్గా షేక్ హ్యాండ్ ఇచ్చాను, అంతకుమించి కనీసం తన వైపైనా చూశానా నేను? తను సడన్గా అలా ముద్దు పెట్టేసరికి నాకే షాక్ అయ్యి రియాక్ట్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా ఊపుకుంటూ వెళ్ళిపోయింది. ఏం చేయమంటావు అని నందిత తనకి ముద్దు పెట్టడం నచ్చక అసహనంగా అరుస్తూ సీత చేతులని తోసేసి తనే బుగ్గ వాచిపోయేలా రుద్దుకొని, ఛ నా డే మొత్తం పాడు చేసి పెట్టేసింది, ఇంకొకసారి ఇలా చేయకుండా మరోసారి కలిసినప్పుడు వార్నింగ్ ఇవ్వాలి అని ఎర్రబడిన మొహంతో కోపంగా అన్నాడు. సీత పళ్ళు నూరుకుంటూ, అవును బావా, తను చాలా ఎక్కువ చేస్తుంది, నీ వైపు ఎలా చూస్తుందో తెలుసా అని అనగానే రామ్ తల కొట్టుకుంటూ, మళ్ళీ మొదలు పెట్టావా? ఎవరు ఎలా చూస్తే నాకేంటి, నేను చూసేది నిన్నే కదా, వదిలే, ఇక పద, అసలే చిరాకుగా ఉంది, ముందు ఫ్రెష్ అవ్వాలి అంటూ సీతని తీసుకుని డైరెక్ట్గా ఫ్లాట్కి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి మళ్ళీ డ్రెస్అప్ అయ్యి కృష్ణకి ఫోన్ చేసి మీటింగ్ కంప్లీట్ అయ్యింది, ఆఫీస్కి రాలేను, ఇంటి నుంచే వర్క్ కంప్లీట్ చేస్తాను అని పర్మిషన్ అడిగి సీత గురించి కూడా చెప్పాక రామ్ అయోమయంగానే సరే అని అంటే తన ల్యాప్టాప్ తీసుకొని హాల్లో సోఫాలో కూర్చొని సీరియస్గా యమా సీరియస్గా మొహాన్ని ఎర్రగా మార్చి ఎవరైనా కదిలేస్తే కొట్టేలా పెట్టి మరీ వర్క్ చేసుకుంటున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.